చెప్పినా కదా బిర్యానీ బిర్యానీ మొన్న ముట్ట కొట్టిండు ఏం నిదానం.
బొక్కలు గిక్కలు నైజాంతే, బొక్కలు గిక్కలు నైజాంతే.
Hi friends, welcome back to village పోరలు. ఈరోజు వీడియో వచ్చేసి మొన్న నా బర్త్డే అయింది. పోరాలకు దావత్ ఇలే వాళ్ళు ఒకటే దావత్ దావత్ అంటుంటే మొన్న మిగిలిన బిర్యానీ ఉంది. ఆ బిర్యానీ కుక్కలు కూడా తింటలేవు, వాసన గబ్బు వాసన వస్తుంది మొత్తం. ఇక అది ఎట్లయినా వాళ్ళకి తినిపిద్దామని అనుకున్నా, తినిపిస్తా. ఆ కుక్కలు తింటలేమంటే వాళ్ళు తింటారు ఖచ్చితంగా. ఇప్పుడు మీరు చూడండి ఆ వీడియో ఎట్లా వస్తుందంటే వేరే లెవెల్ వస్తుంది చూడండి. ఇప్పుడైతే వాళ్ళకి ఫోన్ చేసినా వాళ్ళు అయితే వస్తుండ్రు. మనం కెమెరా ఉపయోగకుండా పెట్టాలని వాడిని అయితే వాడు పంపిస్తున్నా, ఉపయోగకుండా ఉంటుంది. అరే కెమెరా అయితే ఉపయోగకుండా పెట్టినా వీడియో అయితే నెక్స్ట్ లెవెల్ వస్తుంది. లాస్ట్ వరకు చూడండి, వేరే లెవెల్ వస్తుంది వీడియో.
2 minutes later.
ఏ దాని రాజల్లి ఎంతసేపు రా బాయ్, చాలా అయితే వచ్చింది. ఏ లెవెల్ ఉంటుంది ఫస్ట్ అయిన వరకు తెలియదు చూడండి మీరు. దాని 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 కుక్కలు తినకపోయినా ఇల్లు తింటారు కొడుకు, దొంగన కొడుకు.
నాయనా వాళ్ళు వస్తుండారు నాయనా.
బిర్యానీ ఏదన్నా?
బిర్యానీ తెచ్చినా నువ్వు తింటలేట వస్తే.
మొన్న మొత్తం మొట్ట కొడిపోయింది మళ్ళీ బిర్యానీ అంటే ఏం రా, మొన్న మొత్తం మొట్ట కొడిపోయినావు.
అది మొన్న
నా ప్రాంకింగ్ అయితే ఏం చేస్తలేవు మళ్ళా.
ప్రాంక్ కూడా ఏం చేస్తలేవుగా మళ్ళీ.
కెమెరాలు అయితే ఏడ పెట్టలేదా?
దావత్ మొన్న మీకు ఇయ్యలే కాబట్టి ఈరోజు ఇద్దామని పిలిచిన. బిర్యానీ తెచ్చిన మంచిగా.
ఏమో మళ్ళీ మొన్న మొట్ట కొడిపోయినావు మళ్ళా.
వేరే లెవెల్ ఏం లేవు, ఏ
ఉన్నాయా?
కెమెరా అయితే ఏం పెట్టలేగా?
ప్రాంకింగ్ ఏం లేదు, ఏం లేదు.
ఎదురా బిర్యానీ ఎదురా మరి.
తెచ్చినాం.
అట్లా అవుతుందా?
బైరెడ్డి మొదటి తూరి మన ఇంటికి వస్తాండారు. మన మర్యాదలు వాళ్ళు జీవితాంతం గుర్తుంచుకోవాలా.
వాళ్ళే బిర్యానీ
ఉల్లిగడ్డలు తెచ్చినావా అన్న?
ఉన్నాయిరా మీకోసం అన్ని తెచ్చినాయి.
మా స్మెల్ ఏమని వస్తుందా?
వేరే లెవెల్ బిర్యానీకి వస్తే తెప్పిస్తున్నాం మీకోసం వేరే.
ఉల్లిగడ్డ లేవన్నా?
ఏ, వేసుకోండి రా, ఇగో.
ఉల్లిగడ్డ లేవు, ఉల్లిగడ్డ బిర్యానీలో ఉల్లిగడ్డ లేకపోతే
అలా అన్నిట్లో వేసుకోండి. ఇగో పిల్ల కూడా ఉన్నాయి వేసుకోండి. దావతి ఇయ్యలే ఇయ్యలే అన్నది మంచి దావతి తినుండి నిమ్మలంగా.
బిర్యానీ గుద్దవాళ్ళు మామ ఇది తెచ్చుకొచ్చినావు మామ.
వేరే ఉంటుంది బిర్యానీ మంచిది తెచ్చినా అని మీరు తినుండ్రి చెప్తా.
అన్ని బొక్కలు బొక్కలు రా బిర్యానీ ఎవడు తెచ్చిండ్రా?
బొక్కలు గిక్కలు నైజాంతే, బొక్కలు గిక్కలు నైజాంతే బిర్యానీ ముఖ్యం తిను.
తిను తిను.
తిను తిను. ఏ, నువ్వు ఇంకా ఈ సూప్ పోసుకుంటావా?
ఏముతావు?
ఏ పోసుకో.
ఇయ్యో.
పోసుకో పోసుకో. ఇప్పుడు మంచిగా లెగ్ పీస్ పడ్డది నీకు. నీకు బొక్కలు పడ్డాయా మళ్ళీ?
అన్ని బొక్కలు బొక్కలు పడ్డాయి మొత్తం.
అబ్బా. బాగా మస్తున్నా.
ఉంది బిర్యానీ అన్న. అట్లుంటుంది బిర్యానీ. మనం తెస్తే ఏదైనా సూపర్ ఉంటుంది. తినరా మళ్ళీ జల్లి కానీ.
బన్నీ వాసన కొడుతున్నట్టుందేంద్రా?
నాకు అర్థం కాలేదు సార్.
కావాలి ఉంది బిర్యానీ తిను
ఏ
తినరా మంచిగా బిర్యానీ మంచిగా
ఫస్ట్.
వాసన గీసన ఏం లేదు, మంచిగా ఉంది, తినురా బాయ్.
తిన్, తిని మంచిగా తిన్.
వాసన ఎక్కడరా?
కొడుతుందిరా వాసన కొంచెం. నీకేం వస్తలే వాసన?
వాసన కొడుతుంది. ఏ తిని తిని, నేను చెప్తా తిను. ఏ వాసన ఏం రా, తిను.
వచ్చినట్టు వస్తుంది మరి.
వాసన వస్తుంది కుక్క నాకిన బిర్యానీ. ఏ నిన్న మిలిగిన బిర్యానీ కుక్క నాకింది, అది కూడా గజ్జి కుక్క నాయన.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
పిలిచి గిట్లా
ఏందన్నా?
ఏ మంచిగా నువ్వు.
టేస్ట్ మంచిగా ఉంటుంది రే.
అరే అరే హాస్పిటల్
అన్నా నువ్వేందన్నా
టేస్ట్ ఏందన్నా?
కన్నా తీసుకోరా, హాస్పిటల్ కన్నా తీసుకోరా, గది కుక్క అంటావు, గవర్నమెంట్ హాస్పిటల్ కన్నా తీసుకోరా అయ్యా.
అమ్మా
పోదాం హాస్పిటల్కి ఏమన్నా కాగదా?
ఏ ఏం కాదు, ఏం కాదు, కొంచెమే నాకింది, తిను, కొంచెం తిను, కొంచెం తిను.
ఏ అన్న ఏందన్నా కుక్కలకు పెట్టిన బిర్యానీ?
అరే మంచిగా ఉంటుంది. మళ్ళీ ఒక బుక్క తిన్నా మరి.
ఏందన్నా పిలిచి నువ్వు ఇట్లా చేసుడు?
ఏ మంచిగా ఉంటుందా బిర్యానీ? మొన్న మిలిగిందా మళ్ళీ ఏం చేయాలరా?
కుక్క నాకిన ఏందన్నా నువ్వు?
నా బిర్యానీ పెట్టవారా?
వేస్ట్ చేసి రెండు కానీ,
అన్నా కుక్కలు తిన్న బిర్యానీ ఎట్లా పెడతావన్నా నువ్వు?
వేస్ట్ చేసి రెండు కానీ మీకు పెట్టిన.
ఏందన్నా నువ్వు పిలిచి ఏందన్నా వచ్చి
మీరు అట్లనే బిర్యానీ తింటారు కదా.
ఏ మంచిగా అయ్యా నువ్వు అనుకురా వచ్చినప్పుడు డౌట్ వస్తుంది మాకు, నువ్వు ఏదో చేస్తావని
ఏందన్నా నువ్వు గిట్లా చేస్తావని అనుకోలే అన్నా.
చెప్పినా కానీ అబ్బాయి బిర్యానీ బిర్యానీ మొన్న ముట్ట కొట్టుకుని ఏం లేదా నువ్వు
అటు తిరిగి ఇటు తిరిగి నా మీదగా వస్తాడు అనుకున్నా.
నా ప్లీజ్ అన్న, నా కడుపులేమో అవుతుందన్నా, ప్లీజ్ గవర్నమెంట్
తెలిసినా ముట్ట కొట్టుతాడా అని.
ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు, కొంచెం
హాస్పిటల్ తీసుకోనా ప్లీజ్ అన్న.
ఏందన్నా కుక్కలు పెట్టిన బిర్యానీ
అన్నా గజ్జి కుక్క అంటున్నావు అన్న,
కొంచెం కొంచెం.
పెట్టవా కుక్కలు పెట్టింది.
నాకు భయం అయితే కడుపులేట్ అవుతుందన్న.
తీసుకోరా హాస్పిటల్ తీసుకోమమ్మా, గవర్నమెంట్ హాస్పిటల్ కన్నా తీసుకోరా.
అన్న ప్లీజ్ అన్న,
అవుతుందన్నా నిజంగా.
కుక్క నాకలే, మీరు తిన్నారు ఇంకా కుక్కకే ఏం కాలే, మీకేమైతుందా?
ఏ నువ్వు కుక్క అని చెప్తున్నావురా?
నాకేటో అవుతుందన్నా, ప్లీజ్ అన్న, అన్నా
మీరు ఏదో గజ్జి కుక్క అన్ని బొక్కలు
తీసుకోమమ్మా, హాస్పిటల్ తీసుకోమమ్మా, గవర్నమెంట్ హాస్పిటల్ గవర్నమెంట్ హాస్పిటల్ పోనాడు
ప్లీజ్ అన్న, అవుతలే అన్న.
ఏ హాస్పిటల్ కొంటే ఏం కాదు, అది గజ్జి కుక్కనే.
అన్న మా అమ్మ తిడుతా అన్న, నాకు భయం అవుతుంది అన్న. అన్న మా
గజ్జి కుక్కనే అది.
గిట్ల చేస్తావా అన్న?
ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు.
డాడీ తిడతా అన్న, భయం అవుతుంది అన్న, ప్లీజ్ అన్న.
ఏ కొంచెం తిను, కొంచెం తిను, కొంచెం తిను.
తీసుకో, హాస్పిటల్ కన్నా తీసుకో, హాస్పిటల్ కన్నా పోమ్మా, అవుతలేదురా.
అన్న భయం అవుతుంది అన్న.
ఏ ఏం కాదు సార్, నేను చెప్తా.
అన్న మా అమ్మ కొడుతా అన్న, ప్లీజ్ అన్న.
కడుపు మొత్తం పిసికాడు అవుతుందిరా,
చెప్తారా చెప్తారా అయిపోయింది
అన్నా ప్లీజ్ అన్న, నాకు కడుపులేట్ అవుతుంది అన్న.
కడుపు మొత్తం పిసికాడు అవుతుందిరా.
ఏమైంది తెలుసా? కుక్కలో పెట్టినా నాకింది, తిందే, మీరు తిన్నారు,
అన్నా ప్లీజ్ అన్న,
మాయ
కుక్కలు నాకిన బిర్యానీ
మీరు తిన్నారు,
కడుపులేట్
పెడతావా అన్న
మీరు
అవుతుంది అన్న, ప్లీజ్ అన్న,
మళ్ళీ?
తిన్నారా?
కడుపులేట్ అవుతుంది అన్న.
మొత్తం మీరు తిన్నారు, అయిపోయింది ఇక.
కడుపులో అవుతుందన్నా.
కడుపులేట్ అవుతుంది అన్న, ప్లీజ్ అన్న, ప్లీజ్ అన్న, అన్నా ప్లీజ్ ప్లీజ్
ఏం కాదు, ఏం కాదు, గజ్జి కుక్కనే అది, మంచిదే ఊరు కుక్క.
అయ్యా
హాస్పిటల్ అన్న, మళ్ళీ నా హాస్పిటల్ తీసుకోను అన్న, కడుపులేట్ అవుతుంది అన్న,
పోపరా
ఏ
ప్లీజ్ అన్న,
హాస్పిటల్ పోపరా.
ఏ ఏ హాస్పిటల్?
అన్న ప్లీజ్ అన్న.
విలేజ్ ఫుడ్ ఛానల్ని లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు వీడియో ఎట్లా వచ్చిందో కామెంట్ చేయండి. ముందు ముందు మంచి మంచి వీడియోలు వస్తే మీరు అట్నే సపోర్ట్ చేస్తుంటుండండి.